హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను ఆరోగ్యానికి మేలు చేసే క్యారెట్ రోల్స్ని చూపించబోతున్నాను. ఇది ఎంత ప్రోటీనో తెలుసా? సో మన ఇంట్లో క్యారెట్ ఉన్నప్పుడు చక్కగా ఇలా ఈజీగా క్యారెట్ని ప్రిపరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు తప్పకుండా తీసుకోవాల్సిన రెసిపీ అండి. సో ఇప్పుడు నేను దానికోసం ముందుగా నేను వేరుశనగ గుళ్ళను ఇలా రోస్ట్ చేసుకుంటున్నాను. అది కూడా రెండు టేబుల్ స్పూన్లు ఇలా వేరుశనగ గుళ్ళను వేయించుకుంటున్నానండి. సో నేను చక్కగా లో ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వేగిపోయినాయి కదా, సో మీకు చూపిస్తున్నాను కదా. ఇప్పుడు నేను పొట్టు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా జీడిపప్పును కూడా చక్కగా ఇలా రోస్ట్ చేసుకున్నానండి. ఆ తర్వాత వీటిని నేను చక్కగా క్రష్ చేసుకుంటున్నాను. సో సాఫ్ట్గా కాకుండా ఇలాగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత బాణీలో ఒక టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకొని ఒక కప్పు తురిమిన క్యారెట్ని వేసుకుంటున్నానండి. చక్కగా ఇలా నేను క్యారెట్ పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఈవినింగ్ స్నాక్స్ రెసిపీగా కూడా పిల్లలకి మనం పెట్టినట్టయితే చాలా బాగుంటుందండి. సో ఆ తర్వాత నేను పావు కప్ అంతా కొబ్బరిని పొడి వేసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి పొడి చక్కగా ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను పావు కప్ అంతా బెల్లాన్ని వేసుకుంటున్నాను. చక్కగా దంచి వేసుకొని చక్కగా నేను ఇలాగా మొత్తం కలుపుకుంటున్నానండి. ఇదంతా మెల్ట్ అయిపోయి చక్కగా సాఫ్ట్గా అయ్యే వరకు నేను ఇలా కలుపుకుంటున్నాను. సో ఇందులో నేను ఒక పించంత యాలకుల పొడి వేసుకొని చక్కగా ఇలా కలుపుకుంటున్నానండి. ఇందులో యాడ్ చేసిన వేరుశనగ గుళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. మన వేరుశనగ గుళ్ళు కూడా, వేరుశనగ గుళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి నేను చక్కగా వేరుశనగ గుళ్ళు ఇంకా జీడిపప్పును కూడా యాడ్ చేశాను. సో తర్వాత పక్కన పెట్టుకున్న ఈ వేరుశనగ పప్పు జీడిపప్పు ఒక పేస్ట్ని నేను చక్కగా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి ఇలా కలుపుకుంటున్నానండి. సో ఈ విధంగా కన్సిస్టెన్సీ అంతా ఇలా ఉన్నప్పుడు స్టాప్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను చక్కగా ఒక్క రెండు నిమిషాలు ఇలా చల్లారిస్తానండి. ఇలా నేను చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, నేను ఈ విధంగా షేప్ని రోల్స్ని చేసేసుకుంటున్నాను. సో పిల్లలు పెద్దలు కానీ ఎవరైనా సరే మనం ఈ రెసిపీని చక్కగా తీసుకోవచ్చండి. ఇందులో ఎంత ప్రోటీన్ ఉంటుందో తెలుసా? సో ఇప్పుడు రోల్స్ అనేది రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. చాలా ఈజీగా సింపుల్గా రెడీ చేసుకున్నాను కదా. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా వరకు మనకి చాలా మేలు చేస్తాయి కూడా. సో ఎంత సింపుల్గా రెడీ చేసేసుకున్నాం కదా. సో పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఏం చక్కగా ఈ రెసిపీని తీసుకోవచ్చు. సో ఈవినింగ్ స్నాక్స్ కనుక కాదండి, చక్కగా లంచ్ బాక్స్లో కూడా మనము పెట్టుకోవచ్చు. అంతేనండి ఇవాల్టి వీడియో. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.